కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. May Day, May Day.
అందరికీ నమస్కారం. అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మన మేడే సందర్భంగా మనం చాలా సమస్యలు పరిష్కరించుకుంటున్నాము. ముఖ్యంగా తెలుగునాడు మెడికల్ అండ్ హెల్త్ సమస్యలు చాలా ఉన్నాయి. ఈ వన్ ఫోర్ త్రీ జీవో మాకు చాలా ఇబ్బందిగా ఉంది. తర్వాత రీ రీడిప్లాయ్మెంటు, తర్వాత ఏఎన్ఎం టు జిఎన్ఎం ట్రైనింగ్ అయిన వాళ్ళకి పోస్టింగ్స్ లేదు. ఇవన్నీ సమస్యల గురించి తెలుగునాడు మెడికల్ అండ్ హెల్త్ ఆధ్వర్యంలో మేము సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నాము. తర్వాత జనరల్ టీఎన్టీయూసీ అధ్యక్షుడు పోతుల నరసింహ అన్న ఆధ్వర్యంలో మేము పనిచేస్తున్నాము. ముఖ్యంగా అందరికి కూడా మేడే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ మేడే శుభాకాంక్షలు. ఈరోజు మే ఒకటో తారీఖు కార్మికుల దినోత్సవం సందర్భంగా టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఈరోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమం పోతుల నరసింహులు అన్నగారు జిల్లా అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లోని తెలుగునాడు medical and health employees union తరపున DM&HO ఆఫీస్ ముందర జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ముఖ్యంగా మా డిపార్ట్మెంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. వన్ ఫార్టీ త్రీ జీవోని రద్దు చేయాలా, ఎఫ్ఆర్ఎస్ని రద్దు చేయాలా, ఫీల్డ్ స్టాఫ్ ఎఫ్ఆర్ఎస్ నుంచి తొలి మినహాయింపు ఇవ్వాలని చెప్పేసి మా ప్రధాన డిమాండ్లు. వీటిని ప్రభుత్వం దృష్టికి మా పెద్దలందరూ తీసుకుని వెళ్ళి మా సమస్యలు పరిష్కరిస్తారని ఇందు మూలంగా తెలియజేస్తూ మీ అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగులందరికీ మేడే శుభాకాంక్షలు. ఈరోజు మేడే ఘనంగా జరుపుకున్న టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి వైద్య ఆరోగ్య శాఖలో అనేక సమస్యలు ఉన్నాయి. మరి ఈరోజు కూడా ప్రభుత్వం దృష్టికి మా రాష్ట్ర శాఖ అధ్యక్షుడు ఈరోజు విజయవాడలో జరిగే సమావేశంలో కూడా మా యొక్క ఫీల్డ్ స్టాఫ్ ఉద్యోగుల వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగ సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి ఈరోజు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళ దృష్టికి తీసుకు పరిష్కారం చేసే విధంగా అక్కడ సార్ కృషి చేస్తున్నారు. ఇందు ఇందాక చెప్పిన విధంగా ఆ ఫీల్డ్ స్టాఫ్కు ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలని, వన్ ఫోర్ త్రీ జీవోని కూడా రద్దు చేయాలని, అదేవిధంగా మన నూతన పిఆర్సీ వచ్చేందుకు ప్రభుత్వం ఒక కమిటీ చైర్మన్ వేసే విధంగా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా, అదే ప్రభుత్వం నుండి రావాల్సిన బకాయిలు కూడా చెల్లించే విధంగా మా రాష్ట్ర శాఖ అధ్యక్షులు నాగరాజు గారు అక్కడ తీవ్రమైన కృషి చేస్తున్నారు. మరి ఈ యొక్క మేడే సందర్భంగా ఈరోజు విజయవాడలో జరిగే మేడే సమావేశంలో పెద్ద ఎత్తున వైద్యారోగ్య శాఖ ఉద్యోగులంతా అక్కడ పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా మాకు కూడా కొన్ని అక్కడ ఏదైనా ప్రభుత్వం నుంచి కూడా గట్టి హామీ వచ్చే వస్తుందని కూడా ఆశిస్తున్నాము. Thank you.
ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే శుభాకాంక్షలు అందరికీ. అనంతపురం జిల్లా వైద్య ఆరోగ్య శాఖలో పనిచేసేటువంటి తెలుగునాడు మెడికల్ అండ్ హెల్త్ యూనియన్ ఆధ్వర్యంలో అనంతపురం నందు మేడే వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించినందుకు మరి తెలుగునాడు మెడి మెడికల్ హెల్త్ యూనియన్ నాయకులు మురళి అన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఉద్యోగ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తూ ముందుకు పోతుంది. శ్రమను నమ్ముకున్నటువంటి ఏ వ్యక్తికి కూడా అన్యాయం చేయకోకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఉద్యోగులకు సానుకూలంగా ఉంటారు అనేటువంటి ఆకాంక్షతో మరి ఉద్యోగులందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించడం మరి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి తెలుసు ఈ విషయము. అందుకనే ఉద్యోగుల పట్ల ఖచ్చితంగా చిత్తశుద్ధితో పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.